హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో పెసరపప్పు శనగపప్పు కలిపి గారెలు చేస్తే ఎట్లుంటుందో నేను ఈ వీడియోలో మీకు ఇప్పుడు చూపించబోతున్నా. సో అయితే ముందుగా అయితే మా వీడియోని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను ఈ పెసరపప్పు శనగపప్పు గారెలు చేయడానికైతే ఒక పావు కిలో శనగపప్పు, పావు కిలో పెసరపప్పు అయితే తీసుకున్నా. డిఫరె కలిపి విడివిడిగా చేస్తే అది వేరే టేస్టు, ఇది కలిపి చేసి ఒక్కసారి చేసి చూడండి ఎట్లుంటుందో, చాలా బాగుంటుంది. ఒక రెండు గంటల ముందు నానబెడితే సరిపోతుంది. మంచిగా ఒకసారి కలుపుకొని నానబెట్టుకోండి. ఇట్లా కలుపుకున్న తర్వాత రెండు గంటల తర్వాత ఈ స్ట్రైనర్లు వేసుకొని మొత్తం ఇట్లా నీళ్ళన్నీ ఒడిచేటట్టు వేసుకోండి. దాని తర్వాత మిక్సీలో కారం సరిపడా ఎల్లిగడ్డలు వేసుకున్న తర్వాత రెండు అల్లం ముక్కలు వేసుకుందాం, రెండు మూడు కొంచెం చిన్న చిన్న కట్ చేసి. సో ఇందులో ఒక స్పూను జీలకర్ర వేసుకుందాము. దాని తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. ఒక ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నా, తర్వాత చూసి మళ్ళీ వేసుకుందాము. సో ఇప్పుడైతే కొంచెం ఆ పప్పును వేసుకుందాం. దీనిలో పప్పును అనేది వేసుకొని కొంచెం గ్రైండ్ చేసుకుందాం, మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకుందాం. మళ్ళీ ఇంకొకసారి వేసుకుందాం. రెండు సార్లు రుబ్బిడి అయింది నాకు ఆ పప్పు అనేది, రెండు సార్లకు అయింది. సో ఇది కూడా మంచిగా మెత్తగా రుబ్బి అయితే ఇట్లా పెట్టుకున్నాను నేను. ఇంకా దీనిలో ఏమేమి వేస్తే టేస్ట్ వస్తుంది, ఏమేమి వేయాలో అసలు మజా ఇప్పుడే ఉంటుంది. కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఒక రెండు రెబ్బలు వేసుకున్నా, మంచి చిన్నగా కట్ చేసి ఫ్రెష్గా కడుక్కొని పుదీనా వేసుకోవాలి. ఈ ఆకుకూరలు అనేది దీనికి టేస్ట్ అండి. ఉల్లాకు చిన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఉల్లాకు సీజన్ వస్తే కంపల్సరీ కూరలలోనైతే ఇట్లాంటి వాటిలో దేంట్లోనైనా వేసుకోండి, అది హెల్దీ చాలా. సో ఇప్పుడైతే కొత్తిమీర, ఆకుకూరలు అనేవి ఇవన్నీ యాడ్ చేసుకుంటేనే చాలా బాగా టేస్ట్ వస్తుంది ఇప్పుడు దీనికి. సో ఆకుకూర కూడా వేసుకొని ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిగడ్డ తీసుకున్నా నేను. ఇంక ఇవన్నీ దీంట్లో వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా సోడా వేసుకుందాం. సోడా హెల్త్కి మంచిది కాదని అంటారు, కానీ కొంచెం క్రిస్పీనెస్ రావాలంటే తప్పదు, కొంచెం వేసుకోవాల్సిందే సోడా ఈ బజ్జీలకి. మొత్తం అయితే కలుపుకుందాం మంచిగా దీన్ని కలగలుపుకోవాలి. పిండికి మొత్తం ఈ ఆకుకూరలు సోడా అంతా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఇట్లా పక్కన పెట్టుకుందాం. మంచిగా కలుపుకొని ఇట్లా కలుపుకోవాలి మొత్తం. కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే నూనె అనేది పొయ్యి మీద పెట్టుకుందాము. నూనె కాలేలోపు ఇదంతా ఇప్పుడు బజ్జీలు చేసుకుందాం. ఎట్లా చేసుకుందామని అయితే నేనైతే ఒక బట్ట మీద పేపర్లో కవర్ లేకుండా ఒక బట్ట మీద ఇట్లా ఫస్ట్ ఎంత సైజ్ చేస్తామో అంతంత ముద్దలు తీసుకొని ఇట్లా వేసుకున్నా. ఇట్లా ఒక్కొక్కటి అయితే ఇట్లా వేసుకుంటున్నా. ఒక్కొక్కటి మనం వేసి ఒక్కొక్కటి చేయాలంటే కొంచెం టైం బట్టి ముందు వేసినేమో ముందు కాలుతాయి, వెనకాల లాస్ట్కి వేసినేమో కొంచెం కాలన్నట్టు అనిపిస్తుంది. సో ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాలుతుంది కాబట్టి మంచిగా అనిపించేది అంత. అందుకనే నేను అన్ని ఇట్లా ఒకటేసారి బట్ట మీద వేసుకొని ఒక్కొక్కటి తీసి ఫాస్ట్ ఫాస్ట్గా అందులో వేసుకోవాలి. నూనెలో వేసుకుంటే అన్నీ ఒకటే సమానంగా మంచిగా ఈవెన్గా కాలుతాయి. మళ్ళీ ఇట్లా పెద్ద మంట మీద పెట్టి ఇవన్నీ దాంట్లో వేసిన తర్వాత మంటని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ కాల్చుకోవాలి. అట్లయితే ఏమవుతుందంటే ఇవి తొందరగా కాలకుండా లోపల పచ్చి పచ్చిగా అనేది ఉండకుండా మంచిగా క్రిస్పీగా మంచిగా సమానంగా అన్ని ఒక తిరగా కాలుతాయి మంచిగా.
అట్లా అందుకనే మీడియం పెట్టుకోవాలి. మళ్ళీ తీసిన తర్వాత మళ్ళీ నూనె వేడవడానికి కొంచెం మళ్ళీ హై ఫ్లేమ్లో అట్లనే హైలో హైలో అట్లా అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. ఇట్లనే మేమైతే ఇది పొద్దున పూట మంచిగా బ్రేక్ఫాస్ట్ చేసుకుంటాం, ఈవినింగ్ స్నాక్స్ కూడా చేసుకుంటాము. పిండి ఉంచుకొని కొద్దిగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక కూడా చేసిస్తాము, మంచిగా తింటారు ఇష్టంగా, చాలా బాగుంటుంది. మటన్ పులుసు చికెన్ పులుసు ఉన్నప్పుడు కూడా చేసుకుని దాంట్లో పెట్టుకొని తింటే మస్తు మజా ఉంటుంది. సో ఇవన్నీ అయితే నేను ఇట్లా కాల్చుకున్నా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు. చాలా బాగున్నాయి కండి క్రిస్పీగా, చేయండి మీరు కూడా. సపరేట్ సపరేట్ పెసరపప్పు వేరు శనగపప్పు వేరు చేసినవి విన్నారు కానీ ఈ రెండు కలిపి చేస్తే ఎట్లుంటుంది అనేది ఒకసారి చూడండి. సాఫ్ట్ సాఫ్ట్గా చాలా బాగుంటుంది, క్రిస్పీగా మంచిగా ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.